ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ పదమూడవ రోజున శ్రీ నృసింహ పురాణంలో మార్కండేయుడి యొక్క తపస్సుకు మెచ్చి శ్రీమన్నారాయణుడు అతని యొక్క చెవిలో మా మాధవస్తుతి అనేటువంటి మార్కండేయ కృత మాధవస్తుతిని ఏ విధంగా ఉపదేశం చేశారు, మార్కండేయుడు ఏ విధంగా మృత్యువుని జయించాడు అనేటువంటి తదుపరి అంశాలని మనం తెలుసుకుంటున్నాం. నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. తల్లిదండ్రులు, భార్య, తనయులు, ఆప్తులు, బావమరుదు, అన్నలు, మేనమామగారు ఘనంబుగా బంధువుల్ కలిగినప్పటికన తాను తల్లగ వెంట తగలిరారు. యముని దూతలు ప్రాణమపహరించుకపోగా మమతతో పోరాడి మాన్పలేరు. బలగమందరు దుఃఖపడుట మాత్రమే గాని ఇంచుక ఆయుష్యమీయలేరు. చుట్టముల మీది భ్రమదీసి చూరజెక్కి సంతతము మిమ్ము నమ్ముట సార్థకంబు. చుట్టంబుల మీది భ్రమదీసి చూరజెక్కి సంతతము మిమ్ము నమ్ముట సార్థకంబు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ నరసింహ దురిత దూర. దుష్ట సంహార నరసింహ నరసింహ దురిత దూర. ఆయురారోగ్య పుత్రార్థ సంపదలన్నీ చదువులెస్సగ నేర్పి సభలో గరిష్టాధికారముందించడి ఘనుడ నీవే. నడక మంచిది పెట్టి నరులు మెచ్చెడు నట్టి పేరు రప్పించడు పెద్ద వీవే. బలువైన వైరాగ్య భక్తి జ్ఞానంబులిచ్చి ముక్తి పొందించడు మూర్తి వీవే. అవనిలో మానవుల్ కన్ని ఆశలిచ్చి వ్యర్థులను చేసి తెలిపెడి వాడవీవే. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. దుష్ట సంహార నరసింహ నరసింహ దురిత దూరా అని శ్రీ నరసింహస్వామి వారి శతకంలో అతి మధురముగా చెప్పినటువంటి ఆ యొక్క మధురమైనటువంటి ఆ పద్యముల చేత శేషప్ప కవి చెప్పినటువంటి ఆ పద్యములు ఎంతో భావరమ్యత ఉన్నది. అవి నిత్యం కూడా స్మరిద్దాం.
ఆ శ్లోకంలో చెప్పినట్టుగా మనకు మృత్యు ఆసనమైనప్పుడు ఏ ఒక్కరూ కూడా కాపాడలేరు అని చెప్పి చెబుతున్నారు ఆ శతకంలో. అందరి మీద కూడా భ్రమణ తొలగించుకుందాం. మనం కూడా మార్కండేయుడిలాగానే ఆ నారాయణ స్మరణని ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రాన్ని మనందరం కూడా నిత్యం స్మరిద్దాం. చక్కటి ఆయువు, ఆరోగ్యము, భోగము, భాగ్యము, సౌఖ్యాన్ని పొందుదాం. మార్కండేయుడు కూడా ఏ విధంగా ఆ మాధవ స్తుతిని చేశారో ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. తతో తతో విష్ణుర్భిదమనా మార్కండేయో మహామతిః తుష్టావ ప్రణతౌ భూత్వా దేవదేవం జనార్దనం విష్ణునైవోదితం యత్త స్తోత్రం కర్ణే మహాత్మనః శుభాషితేన మనసా తేన తుష్టావ మాధవం నారాయణం సహస్రాక్షం పద్మనాభం పురాతనం ప్రణతోస్మి హృషీకేశం కిం మే మృత్యుః కరిష్యతి. గోవిందం పుండరీకాక్షం అనంతమజమవ్యయం కేశవం చ ప్రసన్నోస్మి కిం మే మృత్యుః కరిష్యతి. వాసుదేవం జగద్యోనిం భానువర్ణమతీంద్రియం దామోదరం ప్రపన్నోస్మి కిం మే మృత్యుః కరిష్యతి. శంఖచక్రధరం దేవం షన్నరూపిణమవ్యయం అదోక్షజం ప్రపన్నోస్మి కిం మే మృత్యుః కరిష్యతి. వారాహం వామనం విష్ణుం నరసింహం జనార్దనం మాధవం చ ప్రపన్నోస్మి కిం మే మృత్యుః కరిష్యతి. పురుషం పుష్కరం చైవ క్షేమబీజం జగత్పతిం లోకనాథం ప్రపన్నోస్మి కిం మే మృత్యుః కరిష్యతి. భూతాత్మానం మహాత్మానం జగద్యోనిమయోనిజం విశ్వరూపం ప్రపన్నోస్మి కిం మే మృత్యుః కరిష్యతి. సహస్రశీర్షం దేవం వ్యక్తావ్యక్తం సనాతనం మహాయోగం ప్రపన్నోస్మి కిం మే మృత్యుః కరిష్యతి. ఇత్యుదీరితమాకర్ణ్య స్తోత్రం తస్య మహాత్మనః అపయాతస్తతో మృత్యుః అపయాతస్తతో మృత్యుః విష్ణుదూతైశ్చ పీడితః ఇది తేన జితో మృత్యుః మార్కండేయేన ధీమతా ప్రసన్నే పుండరీకాక్షే నృసింహే నాస్తి దుర్లభం నృసింహే నాస్తి దుర్లభం మృత్యుంజయమిదం పుణ్యం మృత్యు ప్రశమనం శుభం. మార్కండేయ హితార్థాయ స్వయం విష్ణురువాచః మార్కండేయ హితార్థాయ స్వయం విష్ణురువాచ.
యయిదం పఠతే భక్త్యా త్రికాలం నిహితః శుచిః నాకాలే తస్య మృత్యుః స్యాన్న స్యాత్తరచేతసః ఉత్పద్మమధ్యే పురుషం పురాణం నారాయణం శాశ్వతం ఆదిదేవం సంతించ సూర్యాదపి రాజమానం మృత్యుం సయోగి జతవాంస్తదైవ. అలాగే చంద్ర చంద్రశేఖర స్తోత్రంలో కూడా నీ యొక్క అనుగ్రహం కలిగితే నన్ను మృత్యు ఏం చేస్తుందయ్యా అని చెబుతారు. అది అవకాశాన్ని బట్టి తిరిగి ఒక్కోసారి చెప్పుకుందాం. కానీ ఈ శ్లోకం యొక్క యథార్థం యొక్క భావం ఏంటంటే, మీరుండగా నాకు మృత్యు ఏం చేస్తుంది అని మార్కండేయుడికి ఆ విష్ణుమూర్తి ఈ విధంగా ఉపదేశం చేశారని తెలియజేస్తూ, వారిని మీరు ఇంత భక్తి శ్రద్ధలతో ప్రార్థన చేస్తే, జపం చేస్తే, ఉపాసన చేస్తే కిమ్మే మృత్యు కరిష్యతి, నీవే నాకు దయగలవాడైనటువంటి వాడు ఉండగా, నీ యొక్క రక్షణ నాకుండగా నన్ను మృత్యు ఏం చేస్తుందయ్యా, కిమ్మే మృత్యు కరిష్యతి అని ఈ ప్రార్థనలో ఉండేటువంటి గూఢార్థం అది అందరం కూడా తెలుసుకుని మూడు కాలముల యందు ఎవరైతే పఠిస్తారో నా కాలే తస్య మృత్యుశ్చాన్నరాశ్చ అచ్యుతశేషస అన్నాడు. అంటే మన హృదయపద్మంలో పురుషం పురాణం నారాయణం శాశ్వతం ఆదిదేవం సంచించి సూర్యాద విరాజమానం మృత్యుం సయోగి జితవాంస్తదైవ అంటే మృత్యుదేవత కాలపురుషుడైనటువంటి వాడే మనకు శరణాగతి ఇస్తే మనకు మృత్యుదేవత ఏం చేస్తుంది అని దీని యొక్క భావార్థం. అలా మహాత్ముడైనటువంటి మార్కండేయుడు పఠించినటువంటి ఈ స్తోత్రాన్ని విన్నటువంటి ఆ శివదూతలచే పీడించబడేటువంటి మృత్యుదేవత ఈ స్తోత్రం యొక్క మహిమ చేత అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అలా బుద్ధిమంతుడైనటువంటి మార్కండేయుడు ఈ విధంగా మృత్యుదేవతను జయించాడు. అపమృత్యు పీడు మృత్యు పీడను తొలగించుకున్నవాడై ఆ బాధని జయించి, మృత్యుబాధను జయించి పద్మదళములు వంటి కన్నులు కలిగినటువంటి నృసింహస్వామి చేత ప్రసన్నుడైతే పొందరాన్ని ఏముంటుంది అని చెప్తున్నారు ఇక్కడ. నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నారసింహాయ తే నమః. పద్మదళముల వంటి కన్నులు కలిగినటువంటి ఆ నరసింహస్వామి వారు, ఆ కాళే నృసింహుడు, ప్రహ్లాద వరదుడు, స్తంభోద్భవుడు, దివ్య నారసింహుడు, జ్వాలాహోబిల మాలోల క్రోడ కారంజ భార్గవాహ యోగానంద ఛత్రపట పాదమాం నవనారసింహమూర్తయే అని చెబుతారు. అంటే నవగ్రహ స్వరూపుడైనటువంటి, నవచండీ స్వరూపుడైనటువంటి నవక రూపంతో అప్పుడే కొత్తగా అవతారంగా ప్రాదుర్భావం చెందాడు అన్నట్టుగా తొమ్మిది రూపములతో విరాజిల్లేటువంటి ఆ నవనారసింహుడు మన మానవాళి అందరినీ కూడా ప్రహ్లాదుడు ఏ విధంగా కాళే నృసింహ అని చెప్పాము ఇంతకుముందు, అదేవిధంగా నవగ్రహ యొక్క బాధలన్నీ మనం కూడా తొలగించి అనేకమైనటువంటి బాధలను తొలగించడమే కాదు, వారికి ఎన్నో అదృష్టాలని, ఆయువుని, ఆరోగ్యమును, ఐశ్వర్యమును కలిగిస్తాడని చెప్పి ఈ నరసింహ పురాణంలో చెప్పబడింది. అందుచేత భగవంతుని యందు మనస్సును నిలిపి పరిశుద్ధుడై ఈ స్తోత్రాన్ని పఠించినటువంటి వారు ఆ నారాయణ కృతమైనటువంటి, ఆ మార్కండేయ కృతమైనటువంటి ఈ మాధవస్తుతిని ఎవరైతే పారాయణ చేస్తారో వారందరూ కూడా అకాల మృత్యువుని పొందరు, అపమృత్యు భయాన్ని ఉండరు, మహామృత్యు భయభీతి కూడా వెళ్ళిపోతుంది అని చెప్పి ఆ మార్కండేయుడు తన యొక్క హృదయ కమలమందు సూర్యుని కంటే కూడా ఎక్కువ తేజస్సు కలిగినటువంటి సనాతన పురుషుడైనటువంటి వాడు ఆ ఆదిదేవుడైనటువంటి శ్రీమన్నారాయణుని ధ్యానించి తక్షణమే మృత్యువుని జయించాడని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తిని తెలియజేసుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాగ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం అస్మిన్ పరాత్మన్ననుపాత్మకల్పే త్వమిద్ధముద్ధాపితపద్మయోనిః అనంత భూమా విశ్వజనరోగరాశిం నిరుంధి వాతాలయవాత విష్ణోః నిరుంధి వాతాలయవాత విష్ణోః. ఇది శ్రీమన్నారాయణీయంలో స్వయంగా ఉన్నటువంటి స్తోత్రం. ఇది కూడా ఈ స్తోత్రమును ఆదిశంకరాచార్య వారి పరంపరలో ఉండేటువంటి కంచి పరమాచార్య స్వామి వారు ఏ భక్తులైనా వారికి అపమృత్యు పీడలతో కానీ వచ్చినట్లయితే ఈ శ్లోకం ఇప్పుడు చెప్పినటువంటి శ్లోకాన్ని నారాయణీయంలో ఉండేటువంటి ఆ శ్లోకాన్ని పారాయణ చేయించి వారందరికీ కూడా రోగ పీడితులుగా పీడితులను చేసి వారికి కలిగినటువంటి వ్యాధి నిర్మూలన చేసి ఉపయోగపడేటువంటి విధంగా కంచి పరమాచార్య గారి ఈ శ్లోకాన్ని అస్మిన్ పరాత్మన్ అనుపాత్మకల్పే త్వమిద్ధముద్ధాపిత పద్మయోని అనంత భూమా విశ్వజన రోగరాశిం నిరుంధి వాతాలయ వాస విష్ణు. కరోనా లాంటి మొండి వ్యాధులను కూడా తొలగించ తొలగించగలిగినటువంటి సామర్థ్యము కలిగినటువంటి విష్ణుమూర్తి యొక్క స్తోత్రం శ్రీమన్నారాయణీయంలో అనేటువంటి మేల్పత్తు నారాయణ భట్టాచార్య రచించినటువంటి శ్రీమన్నారాయణీయంలో చెప్పినటువంటి శ్లో అది శ్లోకము. దాన్ని కూడా పెద్దల ద్వారా తెలుసుకుని భక్తులందరూ కూడా శ్రీమన్నారాయణ యొక్క కరుణ పొంది ఆయురారోగ్య భోగభాగ్య సౌఖ్యంతో ఉండాలని మరొక్కసారి భగవంతుని వేడుకుంటూ ఈ రోజు మరొక్కసారి స్వస్తి చెప్పుకుంటున్నా. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.